సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీనివాసులు nellore జిల్లా కార్యాలయంలో సంఘ కార్యకర్తల ఆధ్వర్యంలో బీపీ మండల్ 107వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది. పై కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు పుల్లిపాయల శంకరయ్య బీపీ మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బిందేశ్వరి ప్రసాద్ మండల్ను మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం బీపీ మండల్ను రెండవ వెనుకబడిన తరగతుల బీసీ కమిషనర్గా నియమించారు. మండల్ భారతదేశమంతా పర్యటించి వేలాది సమావేశాలు పెట్టి 52% బీసీలు ఉన్నారని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. 31/12/1998 31/12/1998 తేదీన పార్లమెంట్లో ఆమోదం పొందింది. తర్వాత విపి సింగ్ ప్రభుత్వం కొంతమేరకు మాత్రమే అమలు చేసింది. కాబట్టి ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ మండల కమిషన్లోని పూర్తి స్థాయి అంశాలన్నింటినీ అమలు చేయాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీ కులాల జనాభా గుణాంకాలను కాబట్టి ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ మండల్ కమిషన్లోని పూర్తి స్థాయి అంశాలన్నింటినీ అమలు చేయాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీ కులాల జనాభా గణాంకాలను చేపట్టి బీసీలకు న్యాయం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. తదనంతరం సేవా కమిటీ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నప్రసాదాలు, పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడమైనది. పై కార్యక్రమంలో R Mallikarjunarao, C Venkateswarlu, R Manohar, D Krishnaiah, K Sunil Kumar, K Anish, Y Ankaiah, Shri P Siddaiah, D Uma, D Divya, B Meena, B Roja, B Chinnammalu, Vengamma, Anushka, P Padma, Sheikh Razia, P Shankar, Chinnu తదితరులు పాల్గొన్నారు.
పాప ఎట్రా మా పరీక్ష
ఎందుకు?
శంకరయ్య గారికి ముందుగా మా అందరి తరఫున గట్టిగా క్లాప్ కొట్టి అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి మా అందరినీ ఇక్కడికి పిలిచి మా అందరికీ కూడా 40 మంది వికలాంగులు, వృద్ధులు, అనాథలకు అన్నదానం చేసి, అలాగే చీరల పంపిణీ జరిపి ఈరోజు మాకు మా బీపీ మండల్ గారి వారి యొక్క ఆశ, వారి యొక్క అడుగు జాడల్లో నడిచే అవకాశం మాకు ఇచ్చినందుకు, వారిని తలుచుకునే భాగ్యం మాకు కలిగించినందుకు మరొక్కసారి మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ 40 మంది వికలాంగులు, వృద్ధులు, అనాథల తరఫున thanks తెలుసుకుంటూ జోహార్ బీపీ మండల్, జోహార్ బీపీ మండల్, జోహార్ బీపీ మండల్. Thank you. సంఘం nellore మన ఉల్లిపాయల శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు బీపీ మండల్ గారు మన బీసీల ఆశాజ్యోతి, వికలాంగులు, బడుగు బలహీన వర్గాలు, పేదల పాలిట ఆశాజ్యోతిన బీపీ మండల్ గారు 107వ జన్మదిన వేడుకలు ఈరోజు nellore అయ్యప్ప గుడి దగ్గర సమీపంలో ఉన్న గుర్రమ్మ బాపయ్య కళ్యాణ మండపం దగ్గరలో ఉన్న బీసీ ఆఫీస్లో ఈరోజు శంకరయ్య గారి ఆధ్వర్యంలో వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు అన్నదాన కార్యక్రమం జరిగినది. అలాగే మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈరోజు బీసీల పట్ల శంకరయ్య గారు చేస్తున్న ఉద్యమాలు, వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో కూడా న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటారు. ఎందుకంటే ఈరోజు మా పరిస్థితి చూస్తే మా సంస్థకు శంకరయ్య గారు ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది బీసీ సంఘాల ద్వారా. అలాగే మాకు భోజన కావాల్సిన అన్ని రకాల వంట సామాన్లు ఇవ్వడం జరిగింది.